tihar jail ఈ మధ్య సోషల్ మీడియాలో ఎటు చూసిన ట్రెండింగ్లో ఉంది tihar jail. అసలు tihar jail అంటే ఏంది, tihar jail ఎక్కడ ఉంది, దాని కథా కమిషన్ అని తెలుసుకుందాం. ఎస్పెషల్గా ఈ మధ్యలో తెలంగాణ నుంచి ప్రముఖ రాజకీయవేత్త నాయకురాలు కల్వకుంట్ల కవిత గారు తిహార్ జైల్లో జైలు జీవితం గడుపుతున్నారు. అందుకోసమే కావచ్చు tihar jail చాలా ట్రెండింగ్గా మారింది. భారత రాజధాని ఢిల్లీ పరిసరాలలో ఉన్న చాణక్యపురి నుంచి కూతవేటు దూరంలో తిహార్ గ్రామంలో ఈ జైలు ఉంది. అందుకే ఎక్కువగా tihar jail అని అంటుంటారు. tihar jail దక్షిణ ఆసియాలోనే అతిపెద్ద కారాగార ప్రాంగణము. ఢిల్లీలోని చాణక్యపురి నుండి కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ చెరసాల అనేక మంది ప్రముఖులకు తన సుదీర్ఘ చరిత్రలో ఆశ్రయం ఇచ్చింది ఈ tihar jail. ఈ జైలులో ఆరు వేల రెండు వందల యాభై ఒక్క మందికి సరిపోయే వసతులున్నాయి. కానీ ఈ జైలు ఎప్పుడూ అంతకన్నా ఎక్కువ మందికే ఆశ్రయమిస్తూ ఉంటుంది. ఎందరో రాజకీయవేత్తలు, పారిశ్రామికవేత్తలు, హంతకులు, ఉగ్రవాదులు, ఉద్యమ నాయకులు మొదలైన వారెందరో ఈ జైల్లో ఉంచబడ్డారు. కొందరిని ఇక్కడే ఉరితీశారు. పన్నెండేళ్ల క్రితం పార్లమెంటుపై దాడికి పాల్పడ్డ వారిలో కీలక నిందితుడు అఫ్జల్ గురును శనివారం ఇక్కడే ఉరితీశారు. మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ హత్య కేసులో కెహార్ సింగ్, సత్వంత్ సింగ్లను ఈ జైల్లోనే ఉరితీశారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు మార్చి పద్దెనిమిదిన క్రిమినల్ చార్లెస్ శోభరాజ్ ఈ జైలు నుంచి తప్పించుకున్నాడు. అయినా మళ్ళీ దొరికిపోయాడు. అప్పటికే పడిన శిక్షతో పాటు పారిపోయినందుకు మరో పదేళ్లు అదనపు శిక్ష పడింది. అస్సాం మాజీ విద్యాశాఖ మంత్రి రిపున్ బోరా డానియల్ టాఫ్నో హత్య కేసులో ప్రధాన నిందితుడు. రెండు వేల ఎనిమిది జూన్ మూడున సిబిఐ బోరాను అరెస్ట్ చేసి ఇదే జైలుకు తరలించారు. డిఎంకే ప్రముఖ నాయకులు, కేంద్ర మాజీ మంత్రులు ఏ రాజా, ఎంకే కనిమొళి, వినోద్ గోయంకా, షాహిద్ బల్వా, సంజయ్ చంద్రాలను టూ జీ కేసులో అరెస్ట్ చేసి ఇదే జైలులో ఉంచారు. ఇక ప్రస్తుత విషయానికి వస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్స్ కేసులో మన తెలంగాణ రాజకీయ ప్రముఖురాలు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి గారాల కూతురు కవిత, కల్వకుంట్ల కవిత గారు ప్రస్తుతం జైలు జీవితాన్ని అనుభవిస్తూ ఇదే జైలులో ఉన్నారు. tihar జైలులో తనకు వసతులు సరిగ్గా లేవని చెప్పేసి కల్వకుంట్ల కవిత గారు ఆరోపణలు చేస్తున్నారు. కానీ ఆమె చేసిన నేరాన్ని బట్టి ఆమెకు ట్రీట్మెంట్ ఉంటుంది కదా, సో వాళ్ళు దుస్తు వాళ్ళు ఇచ్చిన దుస్తులే వాడాలి, వాళ్ళు పెట్టిన తిండే తినాలి. కానీ ఈమెమి ప్రత్యేకమైన అతిథి కాదు కదా జైల్లో. సో ఆమె కూడా నిజాన్ని గ్రహించి ఈడీకి సహకరించి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటే బాగుంటుంది. తెలంగాణ ప్రజలు మాత్రం ఆమె విషయంలో ఎవరూ జాలిపడడం లేదు. ఆమెకు తగిన శాస్తి జరిగిందని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు. ఏదేమైనా పాపం కష్టాలు మాత్రం అన్ని కేసీఆర్కి వచ్చినాయని చెప్పి ప్రజలు వాపోతున్నారు.